అందరికీ నమస్కారం. ఈరోజు మనం లలితా సహస్రనామ స్తోత్రంలోని 66వ శ్లోకానికి అర్థం తెలుసుకుందాం. ఉన్మేష నిమిషోత్పన్న విపన్న భువనావళీ సహస్రశీర్షవదన సహస్రాక్షి సహస్రపాత్. ఉన్మేష నిమిషోత్పన్న విపన్న భువనావళి. ఉన్మేష అనగా కనులు తెరుచుకోవటం, నిమేష అనగా కనులు మూసుకోవటం. ఉన్మేష సమయంలో ఉత్పన్నము అంటే సృష్టి జరుగుతుంది, అంటే కనులు తెరుచుకునే సమయంలో సృష్టి జరుగుతుంది. నిమేష సమయంలో అంటే కనులు మూసుకునే సమయంలో భువనములన్నీయును విపన్నము అంటే లయము చెందుతుంది. శ్రీమాత విశ్వమంతటినీ తన కన్నుల ద్వారానే సృష్టి స్థితి లయములను కొనసాగిస్తుందని తెలియచేశారు వాగ్దేవతలు. సహస్ర శీర్ష వదన సహస్రాక్షి సహస్రపాత్. ఇది శ్రీమాత యొక్క విశ్వ విరాట్ స్వరూప వర్ణము. ఆమె వేల కొలది శిరస్సులు, ముఖములు, కళ్ళు, కాళ్ళు గల ఒక అద్భుత మూర్తి అని భావించరాదు. ఆమె ఆదిపరాశక్తి, సర్వ జీవరాశుల యొక్క చైతన్య శక్తి స్వరూపము. జీవరాశుల యొక్క సర్వ అంగప్రత్యంగములు పనిచేయుటకు ఆ చైతన్య శక్తియే ఆధారం. అందుచేత విశ్వమందలి జీవరాశుల అనంతమైన అంగములు, కదలికలు అన్నీ ఆ జగన్మాతకు చెందినవిగానే భావించాలి. 67వ శ్లోకం. ఆ బ్రహ్మ కీట జననీ వర్ణాశ్రమ విధాయిని నిజాజ్ఞా రూప నిగమ పుణ్యా పుణ్యఫలప్రదా. ఆ బ్రహ్మ కీట జనని, పిపీలికాది బ్రహ్మ పర్యంతము అనగా ఒక క్షుద్రమైన కీటకము నుండి బ్రహ్మదేవుని వరకు గల జీవరాశులన్నిటికీ శ్రీమాతయే జనని అంటే జన్మనిచ్చు తల్లి అని అర్థం. వర్ణాశ్రమ విధాయిని. మన సనాతన ధర్మములో అంటే వైదిక మతములో 4 వర్ణములు ఉన్నాయి. బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్ర. 4 ఆశ్రమ ధర్మాలు బ్రహ్మచర్య, గృహస్థ, వానప్రస్థ, సన్యాస నిర్దేశింపబడినవి. అవి పరమాత్మ స్వరూపిణి అయిన శ్రీమాతచే విధింపబడినవి. ఇవి అన్నీ వ్యక్తి యొక్క ఆధ్యాత్మిక సద్గతికి, సమాజ క్షేమమునకు అత్యవసరము. నిజాజ్ఞారూప నిగమ. నిగమము అనగా వేదము. శ్రీమాత యొక్క సంకల్పము చేతనే వేదములు వెలసినవి. వేదముల నుండియే సకల మంత్ర తంత్ర యంత్ర యజ్ఞ యాగాది విధానాలు శాస్త్రాలు ఏర్పబడినవి. సనాతన ధర్మ సర్వస్వమునకు వేదమే ఆధారం. శ్రీమాతయే వేదస్రష్ట.
పుణ్యా పుణ్యఫలప్రద. ధర్మ కర్మాచరణము ద్వారా పుణ్యము, అధర్మ కర్మాచరణము ద్వారా పాపము సంక్రమిస్తాయి. ఈ పుణ్య పాప కర్మల యొక్క ఫలమును ఆ జగన్మాత జీవులచే అనుభవింపచేయును అని అర్థం. 68వ శ్లోకం. శృతి సీమంత సింధూరీకృత పాదాబ్జ ధూళిక సకలాగమ సందోహ సుక్తి సంపుట మౌక్తిక. శృతి సీమంత సింధూరీకృత పాదాబ్జ ధూళిక. శృతి అనగా వేదం, సీమంతము అనగా మహిళల పాపిట. ఏ మహిళల పాపిట? వేదమాత యొక్క కన్యలైన ఉపనిషత్ బాలల యొక్క పాపిటలు. ఆ పాపిటలపై అద్దబడిన కుంకుమ బొట్టుల యొక్క సింధూర రజము శ్రీమాత యొక్క పాద పద్మములను అరుణిమ వర్ణముతో నింపివేసినదని అతి శృంగార శోభతో వాగ్దేవతలు వర్ణించారు. దీని భావం ఏంటంటే, ముందర శ్లోకంలో నిజాజ్ఞా రూప నిగమ అని చెప్పారు. అనగా శ్రీమాత యొక్క సంకల్పములే వేదములుగా వెలసినవని, వేదముల అంతమున నుండునవి ఉపనిషత్తులు అంటే వేదాంతములు అని అన్నారు. ఇవియే వేదముల యొక్క జ్ఞానసారము, అనగా పరమాత్మ తత్వమును విశదపరుచునట్టివి. ఆ ఉపనిషత్తులన్నీ శ్రీమాత యొక్క పాద పద్మములకు ప్రణమిల్లుతున్నవి అని ఈ శ్లోక పాదము యొక్క అంతరార్థం. సకలాగమ సందోహ సుక్తి సంపుట మౌక్తిక. నిగమములు అనగా వేదములు, ఆగమములు అనగా వేదముల నుండి వచ్చిన శాస్త్రములు. సకల ఆగమ సముదాయమును సుక్తి అంటే ముత్యపు చిప్పగాను, శ్రీమాతను అందలి విలువైన ముత్యముగాను గ్రహించాలి. సకల శాస్త్రములను తరచి తరచి చూచినను శ్రీమాత యొక్క నిజతత్వమును గ్రహింపలేనిచో ముత్యపు చిప్పలను పరిశోధించి ముత్యమును పొందలేనట్లుగను అని అర్థం.
69వ శ్లోకం.
పురుషార్థప్రదా పూర్ణ భోగిని భువనేశ్వరి అంబికానాది నిధన హరిబ్రహ్మేంద్ర సేవిత. పురుషార్థప్రద మానవాళి యొక్క కృతార్థత కొరకు ముఖ్యంగా పొందవలసిన 4 పురుషార్థములు నిర్దేశించబడ్డాయి. అవి ధర్మ, అర్థ, కామ, మోక్షములు. అనగా ప్రతి మానవుడును ధర్మబద్ధముగా అర్ధోపార్జన చేసి అవసరమైన కోర్కెలను తీర్చుకొని అంతిమ గమ్యమైన మోక్షమును పొందవలెను అని అర్థం. ఆ విధముగా యోగ్యతను పొందువారికి శ్రీమాత చతుర్విధ పురుషార్థములను అనుగ్రహిస్తుంది అని చెప్పారు.
పూర్ణ పరబ్రహ్మము సర్వకాల సర్వావస్థలయందున పరిపూర్ణమే అని శృతివాక్కు. అందుచేతనే పరమాత్మ స్వరూప అయిన శ్రీమాతను పూర్ణాయని వాగ్దేవతలు వర్ణించారు. భోగిని శ్రీమాత సకల భోగ్య విషయములను సృష్టించి ఇంద్రియాది దేవతల స్వరూపమున భోగించును. కావున భోగిని అని వర్ణింపబడెను. భువనేశ్వరి శ్రీమాత చతుర్దశ భువనాలకు అధీశ్వరి, ఏకైక సామ్రాజ్ఞి, శాసకురాలు అని అర్థం. అంబిక అనగా అమ్మ. శ్రీమాత చతుర్దశ భువనాశాసకురాలే కాదు, విశ్వములోని జీవరాశులన్నిటికీ కని పెంచి పోషించినట్టు జగన్మాత కూడా అని మాతృమూర్తి అని చెప్పారు. అనాది నిధన ఆది అంతములు లేని దేవి అని ఆ తల్లిని వర్ణించారు. హరి బ్రహ్మేంద్ర సేవిత శ్రీహరి బ్రహ్మ ఇంద్రాది వేలాది దేవతలచే సేవింపబడు జగన్మాత అని వర్ణించారు. 70వ శ్లోకం. నారాయణీ నాదరూప నామరూప వివర్జిత హ్రీంకారీ హ్రీమతి హృద్య హేయోపాదేయవర్జిత. నారాయణి నారాయణుడే ఆది పురుషుడు. ఆ నారాయణకు శక్తినిచ్చు పరాశక్తి శ్రీమాత నారాయణి అని పిలువబడుతుంది. నాదరూప ఓంకారమే నాద బ్రహ్మము, బ్రహ్మస్వరూపము. ఓంకారమే సకల శబ్దములకు నాదములకు అక్షరములకు మాతృక. శ్రీమాతయే ఓంకార స్వరూపిణి నాదరూపిణి. కావున నాదరూప అని వాగ్దేవతలచే వర్ణింపబడెను. నామరూప వివర్జిత నామరూప గుణములేవి లేని నిరాకార నిర్గుణ సచ్చిదానంద పరమాత్మకు మానవుడు తన ఆరాధనా సౌలభ్యము కొరకు తనకు నచ్చిన నామరూప గుణములను ఆపాదించి ఆనందించుచుండును. నామరూపాదులు లేని పరమాత్మ యొక్క శక్తికి ప్రతీక అయిన శ్రీమాత నామరూప వివర్జిత అని అర్థం. అయినను భక్తులు భావించుకుని కొలిచి పిలిచిన నామరూపములన్నిటికీ ఆమె స్పందించి తన అనుగ్రహమును ప్రసాదిస్తుంది. ఎందుకంటే అన్ని నామరూపములు ఆమెవే కనుక. హ్రీంకారి హ్రీం అనగా సహజమైన లజ్జా బిడియం. ఇది సజ్జనులందరికీ ఉంటుంది. ముఖ్యముగా స్త్రీ జాతికి అలంకారప్రాయమైన లక్షణము. హ్రీం ఒక శబ్ద ప్రధానమైన బీజాక్షరముతో కూడిన మంత్రము. శక్తి స్వరూపిణి అయిన పరాశక్తిని సూచిస్తుంది. హ్రీమతి స్త్రీ సహజమైన వినమ్ర భావముతో కూడిన లజ్జను హ్రీ అందురు. అది ఒక సౌందర్యముతో కూడిన శుభలక్షణము.
అటువంటి హ్రీతో కూడియున్న తల్లి శ్రీమాత అని అర్థం. హృదయ సకల జీవరాశుల హృదయాలయందు సాక్షి అయి నివసించు పరమాత్మ స్వరూపిణి హృదయ అని వర్ణించారు. హేయోపాధేయ వర్జిత, హేయము అనగా విడిచిపెట్టదగినది, ఉపాధేయము అనగా పొందదగినది. శ్రీమాత ఇటువంటి ద్వంద్వములన్నిటికీ అతీత, సర్వము తానయే అయ్యున్న తల్లి హేయోపాధేయ వర్జిత అని వర్ణించారు.
మరికొన్ని శ్లోకాలకు భావార్థములు వచ్చే వీడియోలో చెప్పుకుందాం. నా ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోల కోసం నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి నన్ను ప్రోత్సహించండి. ధన్యవాదాలు.